కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలో నెల్లూరు రోడ్లో రాయల్ సర్కిల్ వద్ద కేఆర్ గ్రూప్ ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా 77వ జయంతి, అల్లూరి సీతారామరాజు 127వ జయంతిని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులు వంగవీటి మోహన్ రంగా మరియు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలాభిషేకం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, అన్ని కులాలకు ఆశాకిరణంగా వారి ఆర్థిక, సామాజిక అభివృద్ధికి కృషి చేశారని తెలిపారు.
వంగవీటి మోహన్ రంగా అంటే మనందరికీ తెలుసు, ఎంత ఆయన డైనమిక్ లీడరు. మనం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ అశోక్ నగర్లో రాయల్ సర్కిల్ నందు మనం ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. మన బంధుమిత్రుల మధ్య ఈ బలిజ కాపురాక్స్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాలను మనం దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తూ
జయంతి, అలాగే మన్యంవీరుడు మన అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భం పురస్కరించుకొని ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అశోక్ నగర్ రాయల్ సర్కిల్ నందు ఇది దిగ్విజయంగా ఇది రెండవ సంవత్సరం కూడా బలిజ సేవా సంఘం అలాగే కేఆర్ వాళ్ళు కలిసి చేయడం.